సర్వేలు ఎన్నెన్నో వస్తుంటాయి ఎన్నికలకు ముందు, కానీ సర్వేలు రావడం గొప్ప కాదు, వాళ్ళు చెబుతున్న ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అన్నదే ఇప్పుడు అసలు సిసలైన ముఖ్యమైన పాయింట్. ఎస్, తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన సంగతి మనకు తెలిసిందే. కట్ చేస్తే ఇప్పుడు andhra pradesh వైపు యావత్ తెలుగు ప్రజానికం చూపులు కనబడుతున్నాయి. ఆంధ్ర రాష్ట్రంలో యుద్ధం మామూలుగా ఏ దేశంలో ఏ ఇతర రాష్ట్రంలో లేనంత జోరు హుషారుగా ఇక్కడనైతే ఎన్నికల ప్రచారాలు, మాటలు అన్నీ కూడా నడుస్తున్నాయి. అధికార పార్టీ వర్సెస్ కూటమికి జరుగుతున్న మహా అతిపెద్ద ప్రళయం కింద భావించాలి లెక్క ఇదంతా కూడా. ఇక తాజాగా andhra pradesh ప్రభుత్వం వైపు ప్రజల చూపు ఎలా ఉంది, ఇక్కడ అధికారం ఎవరి వైపు వరిస్తుంది, దీనిపై నాగన్న సర్వే ఒకటి బయటకు వచ్చింది. తాజాగా నాగన్న మేనేజింగ్ డైరెక్టర్గా వెలుగులోకి వచ్చిన ఈ సంచలన సర్వే ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చక్కర్లు కొడుతోంది. ఇంతకీ అసలు ఇక్కడ గెలిచేది ఎవరు, ఓడేది ఎవరు, ఎవరు గెలుస్తారు, ప్రజల పర్ఫార్మెన్స్ ఏ రేంజ్లో ఉంటుంది ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో అనే దానికి ఇక్కడ చిత్రం మీ ముందుకు తెచ్చా. తాజాగా ఓట్ షేర్ ఎంత, అసలు ఎవరు అధికారంలోకి వస్తారన్నది క్లియర్గా డైరెక్ట్గా మనం చెప్పేయడం జరుగుతుంది. ముందుగా ఎవరైనా ఓటు వేయాలంటే దానికన్నా ముందు కొన్ని లెక్కలు ఉంటాయి. పార్టీకి కానీ, డెవలప్మెంట్ కానీ, ముఖ్యమంత్రి అనే వ్యక్తిని చూసి కానీ, కులం కానీ, మతం కానీ, ఇలా కొన్ని కొన్ని ఆస్పెక్ట్స్ని రేషియోగా తీసుకుంటే కనుక ముఖ్యమంత్రిని చూసి ఓటు వేసే వాళ్ళ పర్సంటేజ్ ఆంధ్ర రాష్ట్రంలో ఎంత పర్సంటేజ్ ఉండవచ్చు అనే దానిపై ఇప్పుడు నాగన్న లెక్కలు బయటకు వచ్చాయి. ముఖ్యమంత్రి క్యాండిడేట్ను చూసి డైరెక్ట్గా ఓట్లు పడేది ఎన్ని ఎంత పర్సంటేజ్ అంటే దాదాపుగా ముప్పై ఏడు పాయింట్ అరవై శాతం ముఖ్యమంత్రి క్యాండిడేట్ను చూసే సీఎంను బట్టి ఇక్కడ ఓటింగ్ షేర్ అనేది ఉంటుంది. ఎమ్మెల్యే క్యాండిడేట్ను చూసి పద్నాలుగు పాయింట్ ఇరవై శాతం, ఇక పార్టీని చూసి పదిహేను పాయింట్ నలభై శాతం, కులాన్ని చూసి పది శాతం, డెవలప్మెంట్ను చూసి పంతొమ్మిది పాయింట్ తొంభై శాతం డెవలప్మెంట్. ఇవన్నీ కలిసికట్టుగా అడుగులు వేస్తేనే అసలు సిసలైన గేమ్ మొదలవుతుంది. ఇక తాజాగా andhra pradesh ముఖ్యమంత్రి రేసులో ఉన్న వ్యక్తులను ఒకసారి చూద్దాం. ఎవరెవరు ఎవరెవరి క్రెడిబిలిటీ ఎలా ఉంది అనేది ఒక్కసారి చూస్తే chandrababu నాయుడు నలభై ఏళ్ళ రాజకీయ చరిత్ర కలిగిన ఈ వ్యక్తి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ముఖ్యమంత్రిగా ప్రస్తుతం andhra pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒకరైతే, ఏ పార్టీ పెట్టి ఎక్కడ ఎవరితో అలయన్స్లో ఉంటానో తెలియని వ్యక్తి pawankalyan. chandrababu కుమారుడు నారా lokesh, వైఎస్ jagan చెల్లెళ్ళు వైఎస్ షర్మిల. ఇప్పుడు people's choice for next C M of Andhra Pradesh in coming assembly elections అనే దానిపై ఒకసారి డాటా చూస్తే chandrababu నాయుడు మీద ముప్పై ఏడు పాయింట్ పన్నెండు శాతం మంది మొగ్గు చూపుతున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి మీద ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలి అని యాభై ఒకటి పాయింట్ ఇరవై నాలుగు శాతం మంది మొగ్గు చూపుతున్నారు. ఇక నారా lokesh పది ఒకటి పాయింట్ సున్నా ఏడు, pawankalyan ఆరు పాయింట్ సున్నా ఎనిమిది, వైఎస్ షర్మిల ఒకటి పాయింట్ ఎనభై నాలుగు, ఇక అదర్స్ రెండు పాయింట్ అరవై ఆరు. మొత్తం మీద ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మళ్ళీ అధికారం రావాలి అని కోరుకుండడంలో చాలామంది jagan వైపే జై కొడుతున్నాడం విశేషం. ఇక ఓటింగ్ షేర్ ఎంతవరకు ఉంటుంది ఓవరాల్ స్టేట్ వర్సెస్ చూస్తే కనుక అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీకి నలభై తొమ్మిది పాయింట్ యాభై ఒకటి అంటే నలభై తొమ్మిది నుంచి యాభై ఒక్క శాతం అధికార పార్టీకి ఓట్ షేర్ రాబోతుంది. ఇక కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురు కలిస్తే వచ్చే కూటమి నలభై ఐదు నుంచి నలభై ఆరు శాతం. కాంగ్రెస్కు సున్నా ఎనిమిది సున్నా పాయింట్ ఎనిమిది నుంచి ఒక పర్సెంట్ మాత్రమే ఓట్ షేర్లు కాంగ్రెస్కు పడే ఆస్కారం ఉంది. ఇక ఇతరులు రెండు పాయింట్ ఐదు నుంచి మూడు పాయింట్ ఐదు అంటే నోటా కన్నా తక్కువ కాంగ్రెస్ ఇక్కడ. ప్రత్యేకంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఓట్ షేర్ గురించి చూస్తే రాయలసీమలో యాభై రెండు నుంచి యాభై నాలుగు శాతం ఓటు షేరు అధికార పార్టీ వైఎస్ఆర్సీపీకి ఉన్నట్టుగా తెలుస్తుంది. ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర వైపు చూస్తే కనుక నలభై తొమ్మిది నుంచి యాభై. ఇక జనసేన కంటెస్టింగ్ సీట్స్ గురించి వస్తే నలభై ఒకటి నుంచి నలభై రెండు శాతం, టీడీపీ కంటెస్టింగ్ సీట్స్ నలభై ఐదు నుంచి నలభై ఆరు శాతం, బీజేపీ కంటెస్టింగ్ సీట్స్ ముప్పై తొమ్మిది నుంచి నలభై శాతం. ఇక స్టేట్ వైజ్ చూస్తే కనుక, state wise pulse district wise చూస్తే కనుక శ్రీకాకుళం అధికార పార్టీకి ఆరు నియోజకవర్గాల్లో, శ్రీకాకుళంలో మొత్తం పది నియోజకవర్గాలు ఉన్నాయి. అందులో ఆరు అధికార ysrcpparty గెలుస్తుందని, కూటమికి రెండు, టఫ్ ఫైట్ రెండు. ఈ టఫ్ ఫైట్ రెండు ఉన్నాయి. ఈ రెండిట్లలో రెండు బీజేపీ కూటమి, టీడీపీ వీళ్ళందరికీ పోయినా కూడా ఆరు అయితే అధికార పార్టీకే ఉన్నాయి. ఇక విజయనగరంలో తొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి. మొత్తం విజయనగరంలో అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ ఏడు గెలుస్తుందని, కూటమికి ఒకటి, టఫ్ ఫైట్ ఒకటి. విశాఖపట్నంలో పూర్తిగా పదిహేను ఉన్నాయి మొత్తం నియోజకవర్గాలు విశాఖపట్నంలో. ఇక్కడ అధికార పార్టీ కేవలం విశాఖపట్నంలో ఐదు గెలుస్తుందని, కూటమి ఆరు గెలుస్తుందని, టఫ్ ఫైట్ నాలుగు చోట్ల టఫ్ ఫైట్ ఉంటుంది. ఈస్ట్ గోదావరి పంతొమ్మిది, ఇందులో పూర్తిగా ఈస్ట్ గోదావరికి సంబంధించి పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఆరు అధికార పార్టీ వైసీపీ గెలుస్తుందని, ఎనిమిది కూటమి గెలుస్తుందని, ఐదు టఫ్ ఫైట్ ఉంటుందని ఇక్కడ నాగన్న రిపోర్ట్లు చెల్ చూస్తున్నాము. వెస్ట్ గోదావరి మొత్తం పన్ పదిహేను నియోజకవర్గాలకు గాను ఆరు అధికార పార్టీ వైసీపీకి ఉన్నాయి, మరో ఐదు కూటమికి, నాలుగు మాత్రం చాలా టఫ్ ఫైట్. కృష్ణా డిస్టిక్ విషయానికి వస్తే కృష్ణా పదహారు నియోజకవర్గాలకు గాను ఆరు అధికార పార్టీ వైఎస్ఆర్సీపీకి మొగ్గు చూపగా మరో ఆరు కూటమికి, ఇక్కడ ఈక్వల్గా ఉన్నాయి. టఫ్ ఫైట్ నాలుగు ఉన్నాయి. ఇక్కడ చాలా చాలా టఫ్ ఫైట్తోనే ఆట అంతా ఉంది. గుంటూరు పదిహేడు నియోజకవర్గాలకు గాను ఎనిమిది అధికార పార్టీకి వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని, నాలుగు కూటమి గెలుస్తుందని, మరో ఐదు టఫ్ ఫైట్.
ప్రకాశం టోటల్గా పన్నెండు నియోజకవర్గాలకు గాను ఎనిమిది అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ కంఫర్టబుల్గా గెలుస్తుందని, కేవలం కూటమి ఇక్కడ రెండు మాత్రమే కూటమి గెలుస్తుంది, మరో రెండు టఫ్ ఫైట్. నెల్లూరు టోటల్గా పది నియోజకవర్గాల్లో తొమ్మిది అధికార పార్టీ వైసీపీ గెలుస్తుందని, కూటమి ఇక్కడ సున్నా, అంటే నెల్లూరు నియోజకవర్గాల్లో కూటమి గెలుపే లేదు, పూర్తిగా నెల్లూరు పదికి పది అధికార పార్టీకే కైవసం, కేవలం ఒక్కటి మాత్రమే టఫ్ ఫైట్గా కనబడుతుంది ఇక్కడ. చిత్తూరు విషయానికి వస్తే పద్నాలుగు నియోజకవర్గాల్లో పది అధికార పార్టీకి కంఫర్టబుల్ విన్నింగ్గా కనబడుతున్నాయి, రెండు మాత్రం కూటమికి, ఇంకో రెండు చాలా టగ్ ఆఫ్ వార్ కనబడుతుంది. ఇక అనంతపురంలో మొత్తం పద్నాలుగు నియోజకవర్గాలకు గాను తొమ్మిది అధికార పార్టీ, మూడు కూటమి గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి, టఫ్ ఫైట్ రెండు. కర్నూలు విషయానికి వస్తే కర్నూలులో మొత్తం పద్నాలుగు నియోజకవర్గాలు గాను పదమూడు అధికార పార్టీ ysrcpparty కంఫర్టబుల్గా విన్నింగ్ కనబడుతుంది. ఇక్కడ కూటమి ఖాతా తెరవలేదు, టఫ్ ఫైట్ ఒకటి. కడప కడపలో పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ అధికార పార్టీ క్లీన్ స్వీప్ చేసి పారేస్తుంది. వందకు వంద శాతం కడపలో అధికార పార్టీ వైఎస్ఆర్సీపీకే ఇక్కడ పదికి పది నియోజకవర్గాల్లో వైఎస్సీపీ జెండా రెపరెపలాడుతుంది. కూటమి ఖాతా తెరిచే పరిస్థితి లేదు, అసలు టఫ్ ఫైట్ లేదు, క్లియర్ కట్ కడపకు పదికి పది ఇక్కడ అధికార పార్టీకే ఉన్నాయి. ఇక్కడ మెయిన్గా ఏంటంటే కూటమి ఎక్కడెక్కడ నెగ్గకపోయే నియోజకవర్గాలు చూస్తే కనుక కడపలో సున్నా, కర్నూలులో సున్నా, నెల్లూరులో సున్నా, కేవలం విజయనగరం ఒకటి, ఇక్కడ రెండు, శ్రీకాకుళంలో ఒక రెండు నియోజకవర్గాలు, విశాఖపట్నంలో ఒక ఆరు, ఈస్ట్ గోదావరి ఎక్కువ సంఖ్య కనబడుతుంది. ఇక్కడ ఈస్ట్ గోదావరిలో మనకు కాస్తో కూస్తో ఎక్కువగా కనబడుతున్నాయి. అయినప్పటికీ టఫ్ ఫైట్లో కూడా ఇక్కడ చాలా ఉన్నాయి కాబట్టి మరి ఇవి ఎటువైపు మల్లుతాయి అనేది కూడా ఉత్కంఠ అంశమే. ఇక్కడ మొత్తం అధికార పార్టీ నూట మూడు స్థానాల్లో వైసీపీ గెలవబోతున్నట్టుగా చెప్తుంది Naganna report. T D P, Janasena, B J P కూటమి ముప్పై తొమ్మిది స్థానాల్లో గెలుస్తుంది. ఇంకా మరో ముప్పై మూడు మాత్రం చాలా టఫ్ టైట్ వార్గా కనబడుతుంది. ఇన్ టఫ్ ఫైట్ ముప్పై మూడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ ఎడ్జ్ ఇరవై నుంచి ఇరవై ఐదుకు కనబడుతుంది. అంటే ఈ ముప్పై మూడు టఫ్ ఫైట్లో కూడా అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఇరవై నుంచి ఇరవై ఐదు నియోజకవర్గాలు అయితే జగన్మోహన్ రెడ్డి గారి వైపే ఉన్నట్టుగా తెలుస్తుంది ఈ టఫ్ ఫైట్లో కూడా. అంటే కాస్తో కూస్తో అటు ఇటు అయితే ఒక పది అటు, అంతకన్నా పెద్దగా పోయే ఆస్కారం లేదు. ఇక వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి పార్లమెంటు నియోజకవర్గాల్లో ఇరవై నుంచి ఇరవై ఒక్క స్థానాలు అధికార పార్టీ ysrcpparty గెలిచే ఛాన్స్ కనబడుతుందని నాగన్న రిపోర్ట్ చెబుతుంది. కూటమి కేవలం నాలుగు లేదా ఐదు నియోజకవర్గాల్లో మాత్రమే పార్లమెంట్లో గెలిచే ఛాన్స్ కనబడుతుంది. ఇక్కడ ఏజ్ ఫ్యాక్టర్ చూద్దాం. పద్దెనిమిది ఏళ్ల నుంచి ఇరవై ఐదు ఏళ్ల యువకులు, యంగ్ డైనమిక్ పీపుల్, పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు ఏజ్ గ్రూప్ వాళ్ళు కూటమికి నలభై తొమ్మిది పాయింట్ ఇరవై ఏడు శాతం ఓటు కనబడుతుంది. ఇక్కడ అధికార పార్టీకి యంగ్ ఏజ్ వాళ్ళు చాలా తగ్గిపోతుంది. ఇక్కడ అంటే యుక్త వయసులో ఉన్న విద్యార్థులు కానీ, మేజర్గా ఎంప్లాయీస్ జాబ్ చేస్తున్న వాళ్ళు కానీ వీళ్ళంతా కూడా ట్వంటీ ఫైవ్ దాకా వస్తారు. పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఇరవై ఐదు ఏళ్ళ వాళ్ళు చూస్తే కనుక కూటమికి నలభై తొమ్మిది పాయింట్ ఇరవై ఏడు, అధికార పార్టీకి కాస్త ఇక్కడ పర్సంటేజ్ తగ్గింది నలభై ఎనిమిది పాయింట్ నలభై ఐదు. ఇక కాంగ్రెస్కు తొంభై ఆరు, సున్నా పాయింట్ తొంభై ఆరు శాతం, పెద్దగా వన్ పర్సెంట్ కూడా లేదు. ఇక ఇరవై ఆరు ఏళ్ళ నుంచి ముప్పై ఐదు వయసు గల యువకులు కానీ మహిళలు కానీ వీళ్ళని చూస్తే కనుక ఇక్కడ కూటమికి నలభై ఆరు పాయింట్ సున్నా ఎనిమిది ఉంటే ఇక్కడ అనూహ్యంగా యాభై రెండు పాయింట్ ముప్పై ఒక శాతం అధికార పార్టీకి జైకొడుతున్నారు. కాంగ్రెస్కు ఒకటి పాయింట్ ముప్పై ఒక శాతం మాత్రమే ఇక్కడ కనబడుతున్నారు. ఇక ముప్పై ఆరు ఏళ్ల వయసున్న వాళ్ళ నుంచి నలభై ఐదు అంటే thirty six to forty five age group వాళ్ళు కనుక చూస్తే ఇక్కడ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమికి నలభై ఐదు పాయింట్ అరవై నాలుగు శాతం ఓటింగ్ పడుతుంది. ఇక్కడ యాభై మూడు శాతం మాత్రం అధికార పార్టీకి ఎక్కువగా వీళ్ళు కూడా మొగ్గు చూపుతున్నారు. ఇక ఏజ్ గ్రూప్ పైకి పోయి చూస్తే కనుక నలభై ఆరు నుంచి యాభై ఐదు ఏళ్ళ పైబడిన వాళ్ళంతా కూడా jagan వైపుకే జైకొడుతున్నారు. యాభై మూడు పాయింట్ తొంభై ఒక శాతం వాళ్ళకుంటే అధికార పార్టీకి, కూటమికి కేవలం నలభై నాలుగు పాయింట్ అరవై ఆరు శాతం మాత్రమే. ఇక యాభై ఐదు కన్నా ఎక్కువ ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ క్యాండిడేట్స్ అంతా మహిళలు కానీ వృద్ధులు కానీ ఇంకా తొంభై వందేళ్ళ దాకా యాభై ఐదు నుంచి ఇక్కడ కూడా అధికార పార్టీకి అనూహ్యంగా యాభై ఏడు పర్సెంట్ ఘోరంగా అధికార పార్టీకి, అంటే most of the people fifty five plus మొత్తం కూడా అధికార పార్టీ వైపుకే జైకొడుతున్నారు. కూటమికి కేవలం నలభై రెండు పాయింట్ ముప్పై ఐదు శాతమే ఉన్నారు. మరొకటి ఏంటంటే ఇక్కడ ఫిమేల్ మేల్ చూసుకుంటే జెండర్ వైజ్ చూసుకుంటే నలభై మూడు శాతం కూటమికి జై కొడితే అధికార పార్టీకి యాభై ఐదు శాతం ఆడవాళ్ళంతా కూడా జై కొడుతున్నారు. ఇక మగవాళ్ళు నలభై ఏడు శాతం కూటమికి జై కొడుతుంటే యాభై ఒక శాతం అధికార పార్టీకి జై కొడుతున్నారు. ఎటు చూసినా అధికార పార్టీకి చాలా చాలా ఎక్కువ పర్సంటేజే కనబడుతుంది ఓట్ షేర్లో. కేవలం అధికార పార్టీ ఓట్లు ఎక్కడ పోతున్నాయి, ఎక్కడ ఏ గ్రూప్ ఆఫ్ ఏజ్ గ్రూప్ వాళ్ళు వేయలేకపోతున్నారంటే పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఇరవై ఐదు ఏళ్ళ ఉన్న వాళ్ళు మాత్రమే కాస్త ఒక పర్సంటేజ్, అది కూడా వన్ పర్సెంటేజ్ తగ్గడం జరిగింది. ఇక మిగతా అన్ని పర్సంటేజ్ ఇరవై ఆరు ఏళ్ళ నుంచి పై చిలుక అందరు వందేళ్ల లోపు అందరు కూడా jaganకే జై కొడుతున్నారు పర్సంటేజ్ వైజ్గా చూస్తేనైతే. ఇక కులాల ప్రతిపాదికన చూస్తే క్యాస్ట్ వైజ్ చూద్దాం ఒకసారి statistics. B C, Christian, minorities, O C, S C, S T వీళ్ళందరినీ చూస్తే బీసీకి సంబంధించిన నియోజకవర్గాలు అంటే ఏ పార్టీకి ఇస్తున్నారు ఓటు ఈ బీసీ కేటగిరీ అంటే నలభై ఆరు పాయింట్ యాభై తొమ్మిది శాతం కూటమికి జైకొడుతుంటే యాభై రెండు పాయింట్ ఇరవై తొమ్మిది శాతం అధికార పార్టీకి వైసీపీకి జైకొడుతున్నారు. కేవలం కాంగ్రెస్కు సున్నా పాయింట్ ఎనభై ఏడు శాతం. ఇక ఇతరులది అనేది చెప్పినా అవసరం లేదు, చెప్పకపోయినా అవసరం లేదు. ఇక క్రిస్టియన్ ఓటింగ్ ఒకసారి చూస్తే క్రిస్టియన్ సంబంధించి నలభై ఒకటి పాయింట్ నలభై ఐదు శాతం కూటమికి జైకొడుతుంటే యాభై ఏడు పాయింట్ ఇరవై ఆరు శాతం jaganకు అత్యధికంగా పూర్తి స్థాయిలో క్రిస్టియన్స్ అంతా కూడా jaganకు జై కొడుతున్నారు. ఒకటి పాయింట్ ఇరవై తొమ్మిది కాంగ్రెస్కు క్యాండిడేట్కు జై కొడుతున్నారు. ఇక మైనార్టీస్ విషయానికి వస్తే నలభై ఒకటి పాయింట్ ఇరవై నాలుగు శాతం కూటమికి జై కొడుతుంటే అధికార పార్టీ ysrcpparty కి యాభై ఆరు పాయింట్ నలభై ఐదు శాతం జై కొడుతున్నారు. ఓసీ యాభై ఒకటి పాయింట్ ఎనభై రెండు శాతం. ఇక్కడ అధికార పార్టీ విషయానికి వస్తే ఇక్కడ కాస్త తగ్గి నలభై ఏడు శాతం పదిహేడు, కాంగ్రెస్కు సున్నా పాయింట్ అరవై ఐదు, ఇతరులు సున్నా పాయింట్ ముప్పై ఆరు. అంటే ఇక్కడ ఓసీ మెయిన్గా ఓసీకి సంబంధించిన క్యాస్ట్ కేటగిరీ కూటమికి కాస్త ఎక్కువ పర్సంటేజ్ ఓటింగ్ షేర్ పోతుంది, యాభై ఒకటి పాయింట్ ఎనభై రెండు. ఇక ఎస్సీ విషయానికి వస్తే నలభై మూడు పాయింట్ అరవై మూడు శాతం కూటమికి జై కొడుతుంటే ఆ ఎస్సీ నియోజకవర్గానికి సంబంధించి పూర్తిగా ఎస్సీ ఓట్లు అధికార పార్టీకి యాభై ఐదు పాయింట్ ఎనభై మూడు శాతం. ఇక ఎస్టీ విషయానికి వస్తే నలభై ఐదు పాయింట్ నలభై మూడు కూటమికి చేకూరుతుంటే ఎస్టీ అధికార పార్టీకి యాభై రెండు పాయింట్ నలభై నాలుగు, కాంగ్రెస్కు ఒకటి పాయింట్ తొంభై రెండు. కులాల్లో అతి అతి కులాల్లో సైతం అత్యధికంగా అందరూ కలిసికట్టుగా అధికార పార్టీ వైసీపీకే ఎక్కువగా ఉంది. కేవలం ఓసీ మాత్రమే కూటమికి కాస్త ఒక పర్సంటేజ్ ఎక్కువగా కనబడుతుంది ఇక్కడ. ఇక టోటల్గా అబ్జర్వేషన్ చేసిన ప్రకారం అయితే prediction is Y S R C P is going to win one twenty to one thirty seats in assembly constituency and twenty to twenty one in parliament, momentum still with them అని కూడా ఇక్కడ డాటా ఇవ్వడం జరిగింది. నాగన్న సర్వే రిపోర్ట్ ఆధారంగా నూట ఇరవై నుంచి నూట ముప్పై కంఫర్టబుల్గా అధికార పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి ముఖ్యమంత్రి కాబోతున్నారు, వైసీపీ గెలుస్తుందని. ఎక్కువగా ఆడవాళ్ళ శాతమే ఎక్కువగా ఉంది. Women vote share is almost sixty percent which is very very highest ever అని కూడా ఇక్కడ ఈ రిపోర్ట్ చెప్పడం జరుగుతుంది. అంటే మహిళలు, వృద్ధులలో ఎక్కడైనా కానీ చిన్నప్పటి నుంచి పెద్దవాళ్ళ దాకా మహిళల ఓట్ షేర్ మొత్తం కూడా jagan కైవసం చేసుకున్నారు. క్యాడర్ చాలా బ్రహ్మాండంగా పనితీరు కనబడుతుంది. పెన్షనర్లు అందరూ కూడా వన్ సైడెడ్గా jaganకు జైకొడుతున్నారు. తెలుగుదేశం పార్టీ లీడర్లు, వాలంటీర్లు ఈసీ కంప్లైంట్లు డ్యామేజ్ చేశాయి కూటమిని అని కూడా ఈ రిపోర్ట్ చెబుతుంది. In alliance cadre is not trusting each other which is positive to Y C P. Cadre అంటే ఈ కూటమి పవన్, chandrababu, బీజేపీ ఈ ముగ్గురికి సఖ్యత సరిగ్గా లేకపోవడం అధికార పార్టీకి చాలా ప్లస్ అవుతుందని ఇక్కడ నాగన్న రిపోర్ట్ సర్వే చెబుతుంది. మైనార్టీస్ గుడ్ మూమెంట్ అని కూడా చెబుతుంది. మైనార్టీస్ అంతా కూడా మంచి వేవ్ కనబడుతుంది. ఈ చిన్న చిన్న ఆదాయం చిన్న గ్రూప్స్ ఉన్న వాళ్ళు, బీసీకి సంబంధించిన వాళ్ళంతా ఇన్కమ్ లో ఇన్కమ్ గ్రూప్ బీసీస్ కూడా అధికార పార్టీకి జైకొడుతున్నారని కూడా ఇక్కడ కనబడుతుంది. Congress is not going to take Y C P votes, in fact it is helpful to Y C P in splitting anti incumbency votes అంట. కాంగ్రెస్ రావడం jaganకే ప్లస్ అయింది తప్ప jaganకి ఎక్కడా కూడా ఇబ్బంది అయ్యే పరిస్థితి లేదు అని ఇక్కడ అధికార పార్టీకి సంబంధించి చాలా పాజిటివ్గానే ఉందన్నట్టుగా చెప్తుంది. ఏదేమైనప్పటికీ కూడా బీజేపీకి కనీసం ఒకటి రెండు శాతం ఓట్లు కూడా రాలేక కూటమి వల్ల అవి కూడా కోల్పోతుంది. ఖచ్చితంగా jagan రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టో కన్నా గొప్పగా పాజిటివ్గానే ఈసారి గొప్పగా అధికార పార్టీ చేకూరుతుంది, వైఎస్ఆర్సీపీకి ప్రజానికం చేకూరుతున్న విషయాన్ని ఇక్కడ నాగన్న రిపోర్టు సంచలనంగా తెలపడం జరుగుతుంది.